శ్రీమాత్రే నమః అండి. గాణగాపుర దత్తక్షేత్ర దర్శనము ఈ వీడియోలో నేను మీకు వివరంగా చెప్తానండి. అసలు ఈ క్షేత్రాన్ని ఎందుకు దర్శించుకోవాలి, ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకత ఏమిటి, అసలు గాణగాపూర్కి పూర్వం ఏం పేరు ఉండింది, అసలు ఇక్కడ ఏ దేవుడు ఉంటాడు, అసలు ఇక్కడికి ఎలాంటి సమస్యలు ఉన్నవారు వెళ్ళాలి, తర్వాత ఈ దేవుడికి ఏ పూజలు పుష్పాలు కానీ ఏ తర్వాత పువ్వులు కానీ లేదా ఏ పత్రాలను సమర్పిస్తే ఆయన సంతోషిస్తాడు, తర్వాత ఎలాంటి మనము దానాన్ని చేయాలి లేదా దానాన్ని పుచ్చుకోవాలి, అవి ఇలాంటి సంబంధించిన విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు వివరంగా తెలియజేస్తానండి. దీంతో పాటు మనకి హైదరాబాద్ నుండి ఎంత దూరం అవుతుంది, ఏ విధంగా ప్రయాణం చేయాలి, ఎక్కడెక్కడ మనము వెళ్ళడానికి ఉంటుంది, ఇవన్నీ క్లియర్గా చెప్తానండి. హైదరాబాద్ నుండి మనకి 250 కిలోమీటర్లు అవుతుందండి. ఈ 250 కిలోమీటర్ల నుండి మనం బాంబే హైవే ఎక్కగానే మనకి 4 టోల్ గేట్స్ వస్తాయండి. 4 టోల్ గేట్స్ దాటగానే తర్వాత బసవ కళ్యాణం వస్తుందండి. అక్కడ నుంచి లెఫ్ట్ వెళ్ళిపోతే మనకి స్ట్రైట్గా వెళ్తూనే ఉండాలండి 100 కిలోమీటర్లు. అలా 50 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత అక్కడ మీకు 40 కిలోమీటర్ల దూరంలో కాలాబుర్గి నుండి 40 కిలోమీటర్లు గాణగాపూర్ దత్తక్షేత్రం ఉంటుందండి. ఈ క్షేత్రానికి చాలామంది తెలియక ఏం చేస్తున్నారంటే డైరెక్ట్ మందిరానికే వెళ్తున్నారండి. అలా కాదండి, మొత్తం మనం టెంపుల్కి ఒక 500 మీటర్ల దూరంలో రైట్కి ఒక మట్టి రోడ్ లాంటిది, సిమెంట్ రోడ్ లాంటిది ఉంటుందండి. ఈ రోడ్డులో మనం 3 కిలోమీటర్లు వెళ్తే అక్కడ మనకు నదీ సంగమం కనిపిస్తుందండి. ఈ నదీ సంగమం ఏమిటి అంటే భీమా మరియు అమరజా నదుల సంగమం అండి. ఇది భీమా నది ఒడ్డున ఉంటుందండి. ఈ సంగమంలో మనం ఏం చేయాలి అంటే దీపాలను వదిలేసి ఆ గంగమ్మని పూజించుకొని, నదులను పూజించుకొని, ఆ తర్వాత నదీ స్నానం అక్కడ ఆచరించిన తర్వాతే మనం గుడిలోకి ప్రవేశం చేయాలండి. అక్కడ గుడి దర్శనం చేసుకున్న తర్వాత మనము ఆ మందిరానికి వెళ్ళాలి. మళ్ళీ 3 కిలోమీటర్లు వెనక్కి వెళ్ళి అక్కడ దత్తదేవుడి దర్శన గుడి ప్రదక్షిణ చేయాలండి. కానీ చాలామందికి తెలియక ఏం చేస్తున్నారంటే ఇదే మందిరం ఇక్కడే నది అనుకొని, అక్కడ కూడా నది ఉందండి, కానీ చాలా తక్కువ నీటితో ఉంటుంది, అక్కడ సంగమం అనేది లేదండి. కాబట్టి గుడికి ఎంటర్ అవ్వడానికి ఒక 500 మీటర్ల ముందే రైట్ సైడ్లో ఉన్న దారిలో వెళ్తే మీకు 3 కిలోమీటర్లు వెళ్తే సంగమం అనేది వస్తుందండి. మొట్టమొదటిసారి ఫస్ట్ అక్కడే మొదటిసారి చేయవలసింది ఏంటి, సంగమంలో నది స్నానం చేసి ఆ తర్వాత ఆ గుడిలో పాదుకలు ఉన్నాయి, నృసింహ సరస్వతి గారి పాదుకలు ఉన్నాయి, నృసింహ సరస్వతి యొక్క విగ్రహం కూడా అక్కడే ఉంది. అవన్నీ దర్శనం చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలి అంటే ఆ యొక్క టెంపుల్ నుంచి ఒక 200 అడుగుల దూరంలో ఔడుంబర వృక్షం ఉంటుందండి. ఈ ఔడుంబర వృక్షం దగ్గరికి వెళ్ళాలండి. ఔడుంబర వృక్షం పరమ పవిత్రమైన వృక్షం అండి. ఈ యొక్క వృక్ష ప్రదక్షిణ ఖచ్చితంగా చేయాలండి. ఇంకొక విషయం ఏంటి అంటే గాణగాపూర్ గాణగాపూర్ అని ఇప్పుడు చెప్తున్నారు, కానీ దీని పూర్వం పేరు ఏంటి అంటే గంధర్వపురము అని అనేవారండి. అది కాలక్రమేణా గాణగాపూర్ అని పిలవడం జరుగుతూ ఉందన్నమాట.
ఇంకొక విషయం ఏంటి అంటే దత్తుడికి ఎప్పుడూ కూడా ఒక ఆవు ఉంటుంది, తర్వాత 4 కుక్కలు ఉంటాయి కదండి. చాలామంది 4 కుక్కలు ఏంటి, ఎప్పుడు దత్తుడి దగ్గర కుక్కలు ఎందుకు ఉంటాయి అని అనుకుంటూ ఉంటారు కదండి. ఈ 4 కుక్కలు దేనికి ప్రతీక అంటే ఇచ్ఛ, వాసన, ఆశ మరియు తృష్ణ. ఇవి మానవుని అంతర్గత గుణాలు కదా. వీటికి ప్రతీకనే దత్తాత్రేయుడి దగ్గర ఈ యొక్క 4 కుక్కలు ఉంటాయండి. దత్తాత్రేయుడి మరి యొక్క అవతారమే నృసింహ సరస్వతి అండి. కాబట్టి ఈ నృసింహ సరస్వతి అన్న గానుగాపురంలో ఉన్న నృసింహ సరస్వతియే సాక్షాత్ దత్తదేవుడు అండి. దత్తదేవుడు అన్న నృసింహ సరస్వతి అన్న ఒక్కరే అన్నమాట. కాబట్టి ఇక్కడ అందరూ కూడా దత్త దిగంబరుడనే పిలుస్తారనమాట. ఇంకొకటి దిగంబరుడు అని ఎందుకు పిలుస్తారు అని చాలామందికి సందేహం ఉంటుంది కదండి. దిగంబరుడు అంటే వస్త్రాలు లేకుండా ఉన్నవాడు అని అర్థం కాదండి. తాను బోధించిన ఆధ్యాత్మిక జ్ఞానం ఎల్లప్పుడూ నగ్నంగా ఉండే నిజమైన భావాలను కలిగి ఉంటుంది. కాబట్టి దిగంబర దిగంబర దత్త దిగంబర అని మనం స్మరిస్తూ ఆ యొక్క క్యూ లైన్లో వెళ్తూ ఉంటాము, పూజిస్తూ ఉంటాం అన్నమాట. సో ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా నది స్నానం అయిన తర్వాత ఇక్కడ మేము దీపాలను వెలిగించాము. ఈ యొక్క దీపస్తంభం ఏదైతే ఉందో దాని ముందు నాగదేవత విగ్రహాలు, దత్తదేవత విగ్రహము, శివలింగం ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇక్కడే మనం కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయని లోపలికి తీసుకెళ్ళాలి. మెయిన్ దేవుడి యొక్క ఫోటో దించడానికి వారు అనుమతి ఇవ్వలేదు కాబట్టి మేము దించలేదండి. ఆ తర్వాత అక్కడ చేసిన తర్వాత అక్కడి నుంచి మనం ఔడంబర వృక్షానికి వెళ్ళాలి. అది జస్ట్ 200 అడుగుల దూరంలో ఉంటుందండి. రైట్ సైడ్లో స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత అక్కడ ఔడంబర వృక్ష ప్రదక్షిణ చేయాలి. ఈ ఔడంబర వృక్ష ప్రదక్షిణ చాలామంది 108 చేస్తారు, 51 చేస్తారు, 11 చేస్తారు, 5 చేస్తారు, 3 చేస్తారు. ఇంకొక విషయం ఏంటంటే గుడిలో మాకు కుక్కొచ్చి మా ముందు కూర్చుందండి. ప్రస్తుతం అక్కడ మాకు కార్లో ఉన్నాయి ఫుడ్ ఐటమ్స్ కాబట్టి కొబ్బరి ఒక్కటే ఉండింది. దానికి తినడానికి పెట్టగానే హాయిగా తినిందండి. చాలా సంతోషంగా ఊపుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయిందనమాట. ఇది ఔడంబర వృక్షం అన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం జ్యోతులను వెలిగించేసి, అది మీరు 365 ఒత్తులు వెలిగిస్తారా, 101 వెలిగిస్తారా, 51 అలా అక్కడ అమ్ముతూ ఉంటారండి. అక్కడ కొనుక్కొని మనం జ్యోతులు వెలిగించాలండి. ఔడంబర వృక్ష ప్రదక్షిణ చేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనం అక్కడ చదవాలండి. ఏంటి ఇక్కడ గురు చరిత్ర ఫోటోలో చూపిస్తున్నట్టుగా గురు చరిత్ర అక్కడ అన్నిటి చిన్న చిన్న బల్లలు ఉంటాయి. ఇదిగో నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇలా నేను చదువుతున్నాను కదా. అక్కడ ఎవ్వరు మనకు అబ్జెక్షన్ చెప్పరండి. గురు చరిత్ర పుస్తకం ఉంటుంది, అన్ని భాషల్లో ఉంటుంది. మనకు వచ్చిన భాష దగ్గర మన ఆ బల్ల దగ్గర వెళ్ళి కూర్చోవాలి, దీపం వెలిగించాలి, దండం పెట్టుకోవాలి, తీసి మనం చదవాలి. పూర్తిగా చదవలేం కాబట్టి ఏదో కొంచెం ఒక అధ్యాయము లేదా ఒక చిన్న స్తోత్రం ఎంత చదవగలిగితే అంత చదివేసి అక్కడి నుంచి రావచ్చండి. అది మన ఇష్టం అండి. టైంని బట్టి మన సమయాన్ని బట్టి మనం ఎంతైనా చదువుకోవచ్చు. ఆ తర్వాత ఈ వృక్షానికి మన యొక్క మొక్కులు ఏవైతే ఉంటాయో అవి తలుచుకొని అక్కడ తీసుకున్న దారాన్ని కట్టాలండి. ఈ విధంగా చేసిన తర్వాత అక్కడి నుంచి మనం నేరుగా ప్రయాణం అయ్యి మళ్ళీ వెనక్కి 3 కిలోమీటర్లు వచ్చి దిగంబరుడి యొక్క ఏదైతే దేవాలయం ఉందో అక్కడ మనం దర్శనం చేసుకోవాలండి. సో ఇక్కడ ఏమిటంటే ఈ గాణగాపురంలో పౌర్ణమి రోజు, ప్రతి పౌర్ణమి రోజు విపరీతమైన జనం ఉంటారండి. ఇది దారిలో వచ్చే హనుమాన్ టెంపుల్ అండి, అక్కడ నుంచి వచ్చేటప్పుడు. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇప్పుడు వీడి ఫోటోలో చూపిస్తుంది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఈ ఎంట్రన్స్ ద్వారా మనం లోపలికి వెళ్ళాలి. మామూలు టైంలో అయితే ఎంట్రన్స్ ద్వారా లోపలికి వెళ్ళడానికి చాయిస్ ఉంటుంది, కానీ పౌర్ణమి రోజు ఈ గేట్ క్లోజ్ ఉంటుందండి. పక్క నుంచి దారి ఉంటుందండి, ఆ పక్క నుంచి వెళ్ళాలి. ఇదిగో మేము పైనుంచి లైన్లో ఉన్నప్పుడు ఫోటో దించాం కదండి. ఈ విధంగా పక్క నుంచి లైన్లో వెళ్ళాలి. మామూలు టైంలో అయితే మామూలుగా అరగంట పడుతుందండి, మిగతా టైంలో అయితే 2-3 గంటల క్యూ లైన్ సమయం పడుతుంది. పౌర్ణమి రోజు అయితే ఖచ్చితంగా 3 గంటలు పడుతుందండి. నిజపాదుక దర్శనం చేసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా 1 గంట లేదా 2ంటికే మనం క్యూ లైన్లో నిలబడితే 3ంటికి నిజపాదుక దర్శనం. అంటే అవి ఎప్పుడు కూడా 3 గంటలకు వెళ్ళినప్పుడు మాత్రమే ఆ దర్శన భాగ్యం కలుగుతుంది. మిగతా టైంలో ఓన్లీ ఉత్సవ విగ్రహం ఏదైతే ఉంటుందో ముగ్గురిది కలిపి దత్తదేవుడిది అది మాత్రమే కనిపిస్తుంది. మనం ఖచ్చితంగా దత్తదేవుడి నిజరూప దర్శనం చేసుకోవాలంటే 3 గంటల దర్శనానికి మాత్రమే మనం వెళ్ళాలండి. అప్పుడు మాత్రమే మనం ఆ నిజరూప దర్శనం చేసుకోగలుగుతాం. అది ఎలా ఉంటుంది అంటే దత్తాత్రేయుడి యొక్క పాదాలు ఉంటాయి, శివలింగం ఉంటుంది, చిన్న నాగదేవత విగ్రహం ఉంటుంది, రాతిపైన చెక్కబడి ఉంటుందండి. అది నిజరూప దర్శనం అండి. అక్కడ మీది ఇక్కడ ఆ దర్శనం అయిన తర్వాత మేము బయటకు వచ్చి ఏం చేసాము అంటే ఊరేగింపు స్టార్ట్ అవుతుంది, హారతి స్టార్ట్ అవుతుంది అనగానే హారతికి అక్కడే కూర్చున్నామండి. ఈ హారతి వింటుంటే అసలు నిజంగా మనిషి ఎంత అసలు ఒక వేరే లోకాలకి వెళ్ళామేమో అన్నంత బాగా అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఏంటి అంటే జనరల్గా దత్తాత్రేయ క్షేత్రం అంటేనే ఏంటి అంటే మానసిక సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, గాలి ధూళి భూత పేత పిశాచాలు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఈ హారతికి మనము ఆ ఆవరణలో ఎక్కడ ఉన్నా కూడా మన శరీరం పైన ఎలాంటి సమస్య ఉన్నా కూడా అది ఆకాశం వైపు ఎగిరిపోతుంది అని ఒక నమ్మకం అండి. అంటే మన శరీరం నుంచి పూర్తిగా తొలగిపోతుంది అని నమ్మకం. కాబట్టి ఖచ్చితంగా సాధ్యమైనంత వరకు మధ్యాహ్న హారతికి కానీ లేదా సాయంత్ర హారతికి కానీ వెళ్ళడానికి ప్రయత్నించండి. రాత్రి హారతి ఏంటి అంటే 7:40 నుంచి 45 నుంచి 8 గంటల వరకు హారతి ఉంటుంది. అంటే 7:30కి మనం లోపలికి ఎంటర్ అయ్యేటట్టు చూసుకోవాలండి. లేదు అంటే సారీ మధ్యాహ్న హారతికైనా అటెండ్ అవ్వడానికి మనం ప్రయత్నించాలండి. కానీ హారతిలో సమయంలో మనం అక్కడ ఉండడం చాలా అవసరం. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే ఈ హారతిని మనం దర్శించటం వల్ల మనకి శారీరక మానసిక ఎలాంటి రుగ్మతలు ఉన్నా కూడా అన్నీ తొలగిపోతాయి. నేను ఇది అనుభవంతో చెప్తున్నాను అనమాట. ఇంతకుముందు కూడా నేను వీడియోలో చెప్పాను, నండూరి శ్రీనివాస్ గారు చెప్పినప్పుడు ఒక వీడియో విని మేము వెళ్ళాం ఫస్ట్ టైము. నాకు ఆరోగ్య సమస్యలు ఉంటే ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా తగ్గలేదు, ఇక్కడికి 5 పౌర్ణమిలు వెళ్ళిన తర్వాత తగ్గిపోయిందని నేను చెప్పాను కదా.
సో అప్పటి నుంచి మాకు మా దత్తుడన్న ఆ గాణగాపుర క్షేత్రం అన్న చాలా నమ్మకం అండి. సో మేము అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాం. ఈసారి పౌర్ణమికి కుదరలేదు కాబట్టి మామూలు సమయంలో వెళ్ళామన్నమాట. కానీ మామూలు సమయంలో వెళ్ళినా కూడా ప్రశాంత దర్శనం జరిగింది. ప్రశాంతంగా పల్లకీ సేవ చూసాము. హారతి సమయంలో గుడి ఆవరణలో లోపలి సైడ్లో ఉన్నాం. అదే పౌర్ణమి నాడైతే మనం లోపల ప్రవేశం చేయలేమండి, బయట ఉండాల్సి వస్తుంది మెయిన్ గేట్కి బయట. సో అలా కాకుండా ఈసారి లోపల ఉండి పల్లకీ సేవ కూడా దర్శించే భాగ్యం మాకు కలిగిందండి. సో ప్రతి ఒక్కరు ఇలా ప్రచారం చేస్తున్నారు, ఖచ్చితంగా పౌర్ణమికి వెళ్ళాలి, పౌర్ణమికి వెళ్ళాలి. అలా ఏం లేదండి, పౌర్ణమికి దేవుడు అక్కడ ఉంటాడు, మిగతా టైంలో ఉండడని కాదు కదా. సో ఎప్పుడైనా ఉంటాడు, ఎప్పుడైనా పవర్ ఒకేలాగా ఉంటుంది. అది మేము అనుభవించాము మొన్న. సో అందుకోసం నేను చెప్తున్నాను, నమ్మకంగా ఏ టైంలోనైనా వెళ్ళొచ్చండి, పౌర్ణమికి వెళ్ళాలని ఏం లేదు. పౌర్ణమికి వెళ్ళడం వల్ల ఆ క్యూ లైన్లలో హడావుడిలో ప్రశాంతమైన దర్శనము మనకు కలగదు, మనకు ఆ తృప్తి అనేది కూడా అనిపించదు. కాబట్టి మిగతా టైంలో కూడా మీరు దత్తదేవుడి యొక్క దర్శనం చేసుకోవచ్చు, గాణగాపూర్ వెళ్ళొచ్చండి. ఈ గాణగాపూర్కి 1 కిలోమీటర్ దూరంలో శనేశ్వరుడి ఆలయం మరి శివాలయం ఉంటాయండి. అవి కూడా ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. ఎందుకు అంటే మనకి షిరిడి శని శింగణాపూర్లో శని ఆలయం ఉందో ఆ విధంగానే ఇక్కడ కూడా ఉంటుందండి. ఇక్కడ ఖచ్చితంగా శనిదేవుడికి తైలాభిషేకం జరుగుతుంది. అవి చేసిన తర్వాత శివాలయంలో దర్శనం చేసుకోండి. అక్కడ విచిత్రం ఏంటంటే అక్కడ ఒక పెద్ద రాతి బండ ఉంటుందండి. కాయిన్స్ అక్కడ మన కోరిక కోరుకొని పెడితే అలాగే అతుక్కుంటాయండి శివాలయంలో. అది ఈ గాణగాపూర్ క్షేత్రం నుంచి ఒక 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఎవరిని అడిగినా కూడా మీరు చెప్తారు. నడిచి వెళ్ళొచ్చు, లేదా టాంగాలు, ఆటోలు, మన ఓన్ వెహికల్ ఉంటే కూడా మనం దాని ద్వారా వెళ్ళొచ్చండి. ఈ విధంగా మన యొక్క యాత్ర సంపూర్ణమవుతుందండి. ఇంకా ఇక్కడ చూడవలసినవి చాలా క్షేత్రాలు ఉన్నాయి. కాకపోతే అవి ఏంటి, ఏ విధంగా చూడాలి అనేది నా యొక్క నెక్స్ట్ వీడియోలో నేను తెలియజేయడానికి ప్రయత్నిస్తానండి. కానీ ప్రత్యేకించి ఇక్కడికి వెళ్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా భిక్ష తీసుకోవడం కానీ భిక్ష ఇవ్వడం కానీ చేయండి. మేమైతే ప్రతిసారి ఒక పెద్ద క్యాన్ నిండా పులిహోర కానీ అన్నం పప్పు కానీ ఏదో ఒక రకంగా తీసుకొని వెళ్ళి మాకు సాధ్యమైనంత వరకు, మాకు చేతనైనంత వరకు ఒక 20 మందికో 10 మందికో 15 మందికో భిక్ష మాత్రం ఖచ్చితంగా ఇస్తామండి. ఎందుకు అంటే భిక్ష తీసుకోవడానికి దత్తుడు సూక్ష్మ రూపంలో ఏదో ఒక రూపంలో, చివరికి ఒక కుక్క రూపంలో అయినా వస్తాడు అని పూర్తి నమ్మకం. అందుకోసమే ఖచ్చితంగా మనం భిక్ష తీసుకోవడం కానీ భిక్ష ఇవ్వడం కానీ గాణగాపురంలో చేయాలి అండి ఈ విధంగా. ఇంకొకటి ఏంటి అంటే దత్తుడిని మెప్పించాలి అంటే మనం ఖచ్చితంగా మల్లెపూలని సమర్పించాలి, లేదా బిల్వపత్రాలని సమర్పించాలి, లేదా ఔడుంబర ఆకులను సమర్పించినా కూడా దత్తుడు సంతోషిస్తాడండి. ఇంకొకటి ఏంటి అంటే దత్తాత్రేయ స్వామి ఈ గాణగాపూర్ క్షేత్రంలో 23 సంవత్సరాలు అక్కడే నివాసం ఉండి భక్తులకి తన యొక్క బోధనలు చేస్తూ ఉన్న తర్వాత చివరికి తన యొక్క పాదుకలను ఈ గాణగాపూర్ క్షేత్రంలో వదిలేసి శ్రీశైలంలోని కదలీవనంలో అవతార సమాప్తి గావించారు అని చెప్తారండి. ఈ విధంగా నృసింహ సరస్వతి అనగా దత్తాత్రేయుడే. ఈయన యొక్క నృసింహ సరస్వతి యొక్క అవతారం ఏదైతే ఉందో అది శ్రీశైలంలోని కదలీవనంలో, అంటే ఆ యొక్క అడవులలో ఉన్న కదలీవనంలో అవతార సమాప్తి అయింది అని చెప్తారనమాట. సో ఇక్కడ నృసింహ సరస్వతి యొక్క పాదాలు ఉండడం వల్ల ఈ క్షేత్రానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది, మరి ప్రత్యేకత ఉంది అండి. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడికే ప్రత్యేకించి ఈ గాలి, ధూళి, ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలకు ఎందుకు వెళ్తారు అంటే ఇక్కడ చాలా కథలు ఉన్నాయండి. దత్తాత్రేయుడు ఒక బ్రహ్మరాక్షసుడు ఒక చెట్టు దగ్గర ఉంటే అతడికి ముక్తిని కలిగించాడు అని ఒక కథ ఉందండి. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ చాలామందికి అనారోగ్య సమస్యలు ఉంటే వారు కూడా బాగుపడ్డారు అని అంటారండి.